ఢిల్లీలోని సందడిగా ఉన్న వీధుల్లో లావణ్య త్రిపాఠి తెలుగు చిత్ర పరిశ్రమ యొక్క హృదయానికి దారితీసే ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆమె ఆకర్షణీయమైన ఉనికి మరియు నటనా నైపుణ్యం త్వరలో ఆమెకు అభిమానుల దళాన్ని సంపాదించిపెట్టింది. ఆమె హైదరాబాద్లో ఇంటి పేరుగా మారింది. విధి తన కోసం వెండితెరను మించిన ప్రేమకథను స్క్రిప్ట్ చేసిందని ఆమెకు తెలియదు. మెగా కుటుంబానికి చెందిన డాషింగ్ వారసుడు వరుణ్ తేజ్లోకి ప్రవేశించింది. లావణ్య పట్ల నిశ్శబ్దంగా ఉన్న అభిమానం చాలామంది ఊహలను ఆకర్షించే రొమాన్స్గా వికసించింది. ఆరు సంవత్సరాల నిశ్శబ్ద కోర్ట్షిప్ తర్వాత ఈ జంట ఇటలీలో ఒక సుందరమైన డెస్టినేషన్ వెడ్డింగ్లో వారి కుటుంబాల ఆశీర్వాదం మరియు టాలీవుడ్ మెరుపుల మధ్య ప్రతిజ్ఞ చేసుకున్నారు. మెగా ఫ్యామిలీకి కోడలిగా లావణ్య తన కొత్త పాత్రలో అడుగుపెట్టడంతో ఆమె సినిమాల్లో భవిష్యత్తుపై ఊహాగానాలు వచ్చాయి. ఆమె అభివృద్ధి చెందుతున్న కెరీర్కు వివాహం ఆగిపోతుందా? అంచనాలకు విరుద్ధంగా లావణ్య తన కళాత్మక ప్రయాణంలో కొత్త అధ్యాయాన్ని గుర్తు చేస్తూ వెబ్సిరీస్ల రంగంలోకి ప్రవేశించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె తొలి web series Miss Perfect Vishwak Khanderao దర్శకత్వం వహించారు మరియు అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై సుప్రియ యార్లగడ్డ నిర్మించారు. ఇది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చాలా అంచనాలతో ప్రదర్శించబడింది. బిగ్ బాస్ విజేత అభిజిత్ కూడా కీలక పాత్రలో నటించిన ఈ ధారావాహిక దాని గ్రిప్పింగ్ స్టోరీలైన్ మరియు అద్భుతమైన ప్రదర్శనల కోసం ప్రశంసలు అందుకుంది. లావణ్య యొక్క చిత్రణతో ముగ్ధులైన ప్రేక్షకులలో ఆమె ప్రియమైన మామ నాగబాబు తప్ప మరెవరో కాదు. మిస్ పర్ఫెక్ట్ పట్ల తన అభిమానాన్ని పంచుకోవడానికి సోషల్ మీడియాకు వెళ్లారు. తన హృదయపూర్వక సమీక్షకు లావణ్య యొక్క ప్రతిస్పందన వైరల్ సంచలనాన్ని రేకెత్తించింది, సోషల్ ప్లాట్ఫారంలలో సంభాషణలను రేకెత్తించింది. మిస్ పర్ఫెక్ట్ లో లావణ్యతో పోరాడుతున్న ఒక యువతి పాత్రతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తుంది. సివిఐడి ఒకటి తొమ్మిది లాక్డౌన్ సమయంలో తన అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోని చెఫ్ కోసం ఆమె పడిపోవడంతో ఆమె జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. ప్రేమ, అపార్థాలు మరియు మానవ ఆత్మ యొక్క స్థితిస్థాపకత యొక్క హృదయాన్ని కదిలించే కథ. ఆమె చిత్రీకరించిన పనిమనిషిగా లావణ్య ప్రేమ యొక్క సంక్లిష్టతలను నావిగేట్ చేస్తుంది. తన అసలైన గుర్తింపును దాచిపెట్టి తనకు తెలియకుండానే తన ప్రేమను పొందేందుకు ప్రయత్నిస్తుంది. హాస్యం, చమత్కారం మరియు నాటకీయ స్పర్శతో మిస్ పర్ఫెక్ట్ ప్రేక్షకులకు ఆధునిక సంబంధాలలోని చిక్కుల గురించి మంత్రముగ్ధులను చేసే సంగ్రహావలోకనం అందిస్తుంది. కుటుంబ కేంద్రీకృత కథా ప్రపంచంలోకి రిఫ్రెష్గా తప్పించుకోవాలనుకునే వారికి మిస్ పర్ఫెక్ట్ సంతోషకరమైన ఎంపికగా ఉద్భవించింది. ఆశాజనకంగా నవ్వు, కన్నీళ్లు మరియు చివరికి ప్రేమ యొక్క శాశ్వతమైన శక్తిని పునరుద్ఘాటిస్తుంది. కాబట్టి లావణ్య త్రిపాఠి తన టోపీకి మరో రెక్కను జోడించి హద్దులు దాటి తన అలుపెరగని స్ఫూర్తితో హృదయాలను దోచుకుంటూ కూర్చోండి, విశ్రాంతి తీసుకోండి మరియు ఆమెతో ప్రయాణాన్ని ప్రారంభించండి. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.